ఏహే కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. నిరుపేద గుండెల్లో దీనమైన బతుకుల్లో నవభారత అభివృద్ధికి సారథి ఈ జెండరా, నవభారత అభివృద్ధికి కాంగ్రెసు జెండరా. ఉద్యమాల బాటల్లో పోరాటాల గాథల్లో చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా, చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా. అడుగు ముందుకేసినాడు మన వినయన్న, బడుగు జీవులాశ జ్యోతి మన వినయన్న. ఏ కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు.
శివాజీ విగ్రహము ఇస్తా అని చెప్పి ఒక మాట అన్న చెప్పిండా అని చెప్పి అడుగుతున్నా. ఇయ్యలేదు కాదే, మీ యువకులంతా పోతే లెక్క పెట్టిండు, లెక్క పెట్టి మీరే ఇంతమంది ఉన్నారు, మీరే కొనుక్కోరని చెప్పి పంపించి నాకు తెలిసింది అది. నేను ఉన్నప్పుడు ఆగిపోయిందంటే ఇయ్యాలటికి కూడా గదే ఆగిపోయి ఉన్నది. మాటలేమో పెద్ద పెద్ద మాటలిగా మొత్తం ఈయననే దేశాన్ని ఉద్ధరిస్తున్నాం. ఇవాళ రామచంద్రపల్లి గాని ఆర్మూర్ నియోజకవర్గాల ప్రజలు ఉన్నారు అంటే ఆయన పుణ్యాన్ని అని చెప్పి మాట్లాడతాడు. ఇక వేరేది ఏముండదు, అభివృద్ధి గురించి మాట్లాడాడు, ఏమని ఉంటే గుడి గురించి మాట్లాడతాడు, రాముడు గురించి మాట్లాడతాడు, ఇక దేశభక్తి గురించి మాట్లాడతాడు. మరి ఈయన ఎప్పుడు వచ్చిండని చెప్పి అడుగుతున్నా. గతంలో ఎప్పుడన్నా ఎలక్షన్ కన్నా ముందు ఎప్పుడైనా సూరత్ చూసిర్రా అని చెప్పి అడుగుతున్నా. చూసిర్రా అని ఎప్పుడన్నా తెలుసా? పేరని నిన్నారు ఎప్పుడన్నా? గిట్లా చెవు పెట్టోళ్ళన్నా చెప్పిర్రా? గిడు ఉంటాడట అంకాపూర్లో వేల కోట్లు ఉన్నాయట, మరి మంచి పిల్లగాడట, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారట అని ఎవరన్నా అన్నారా? ఏమీ లేదు. ఆ? గంగారెడ్డి అని చెప్పిండా? ఏం చేసిండో ప్రజలకి ఇక తెలవాలా. నేను ఒకటే కోరుతున్నా, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక మళ్ళీ మోసపోకుండా వచ్చే ఎలక్షన్ లో సర్పంచ్ గాని, ఎంపీటీసీ గాని, జెడ్పీటీసీ గాని అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మీకు అభివృద్ధి చేసే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు ఓడిపోయి ఉన్నాం, అయినా సరే సుమారు ఇప్పటి వరకు 140 నుంచి 150 కోట్ల నిధులు ఈ సంవత్సరం 2025 చివరి నాటికి మన నియోజకవర్గానికి వస్తాయి. రోడ్లు కానీ, డ్రైనేజ్లు కానీ, గుళ్ళకు కానీ, బళ్ళకు కానీ, మంచికి చెడుకి మనం తీసుకొచ్చిన నిధులు. దీనికి అదనంగా మనం ఏదైతే కరెంటుకి ఫ్రీ ఇస్తున్నామో, లేకపోతే బస్ ఛార్జీలు ఫ్రీ ఇస్తున్నామో, లేకపోతే రేపు జనవరి 26 నుంచి ఇందిరమ్మ పథకం కింద ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తున్నామో, రేషన్ కార్డులు ఇస్తున్నామో, లేకపోతే రైతులకి రుణమాఫీ చేసిందో, లేకపోతే రైతు భూమి లేని వాళ్ళకి ఏదైతే ఇందిరమ్మ భరోసా కింద 12,000 ఇస్తున్నామో, లేకపోతే రైతు భరోసా 12,000 రూపాయలు ఎకరానికి ఇస్తున్నామో, ఇవన్నీ కూడా అదనం. నేను చెప్పేది మనం నిధులు మనకున్న రోడ్ల కోసమో, డ్రైనేజ్ల కోసమో, బీటీ రోడ్ల కోసమో, స్కూళ్ళ కోసమో, ఇంకా అభివృద్ధి కోసం సుమారు 140 నుంచి 150 కోట్ల రూపాయలు వివిధ మంత్రుల ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా మా ప్రాంతం గత 10 సంవత్సరాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడున్నది, మాకు అధిక నిధులు ఇవ్వాలని చెప్పి అడిగి మంత్రుల ద్వారా తీసుకురావడం జరిగింది. మిమ్మల్ని మరీ మరీ మళ్ళొక్కసారి కోరుతున్నా, మన గ్రామం అభివృద్ధి చెందాలంటే తప్పకుండా మనం అందరం కూడా రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వంతో కలిసికట్టుగా పని చేస్తేనే మన గ్రామం అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి మీ గ్రామంలో మీరు గిట్లనే అనుకోని ఎవరినో బీజేపీ వాళ్ళనో ఎవరినో గెలిపించారు అనుకోరు, గెలిపిస్తే ఏం జరుగుతుంది? ఆయన నా దగ్గర రాడు, నేను ఆయన దగ్గరికి పోలేను. ఏం జరుగుతుంది అభివృద్ధి చెప్పండి అన్న, జరుగుతుంది ఏమన్నా? ఇప్పటికే ఎమ్మెల్యేగా ఇక్కడ ఓటమి చెంది నష్టపోయింది ఈ ఆర్మూర్ నియోజకవర్గం. మీకు ఒకటి రెండు ఉదాహరణలు చెప్తా. ఒకవేళ మనకు ఏదైనా పెద్ద సమస్య ఉంది, ముఖ్యమంత్రి గారిని కలవాలంటే ఒకవేళ ఎమ్మెల్యే అయితే సరాసరి మనం వెళ్ళిపోయి కలవచ్చు, ప్రోటోకాల్ ఉంటది, అదే రోజు కలవచ్చు. ఒకవేళ ఇంకా మన అదృష్టం ఏంటంటే కేసీఆర్ లెక్క కాదు మన ముఖ్యమంత్రి, ప్రతిరోజు ప్రజల కోసం నాయకుల కోసం ఎవరు వచ్చినా గానీ కలిసే ప్రయత్నం చేస్తాడు. గతంలో ఏముండే కేసీఆర్ సంవత్సరాల తరబడి కూడా మంత్రులు కలిసే పరిస్థితి లేకపోతుండే. ఇక ఈ నాయకులు అయితే అసలే లేదు, ఇక మొత్తం ఆ 10